దినము.
ఈ జిల్లేడు ఆకుల్లో తినాలా?
జిల్లేడాకుల్లో ఎంత పొద్దుకు తినాలంటే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం.
మా యవ్వ ఈ ఆకులు అన్నం తింటుందంట.
శివాయ ఓం శివాయ శంకర నమ శివాయ నమ శివాయ నమ శివాయ శంకర ఓం శివాయ ఓం శివాయ ఓం శివాయ శంకర నమ శివాయ నమ శివాయ నమ శివాయ శంకర.
పాడరా. పాడు నువ్వు ఇంకా. ఉందా? ఇలా తింటే చాలా మంచిదా?
ఎలా తినాలి బాబు? ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమో నమ శివాయ అనుకొని భోజనం చేసుకుంటే ఓం శివ.
చెప్పు.
పాత లాదా?
పాతలాదా?
నా లాదా.
పాలలా? లే పాలులా?
ఓ రా బాబా రాను.
ఇన్నిగా పాలులా పాత.
Hi friends, welcome back to my channel Village Boys 000. నేను మీ హరీష్. ఎట్లున్నారు? బాగున్నాను అయితే చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే మా యవ్వ అయితే జిల్లేడు ఆకులు అన్నం తినాలని చెప్పి జిల్లేడు ఆకులు పెడతాను ఫ్రెండ్స్. ఎందుకు అవ్వ పెడతా అనేది అక్కడ
ఇయ్యా బాబు, ఈ ఒక్క మండలము 41 దినము తింటే
ఎగిరిరా.
41 దినము ఈ జిల్లేడాకల్లో ఎంత పొద్దుకు తినాలంటే ఒకటి ఒక ఒంటి గంట కరెక్ట్గా ఇట్లా అట్లా టైం లేకుండా తినాలి.
ఈ జిల్లేడు ఆకుల్లో తినాలా? తినాలా అంటే మంచిదినా? ఎందుకు అంటే కార్తీక మాసం ఇప్పుడు అయిపోతుంది.
కార్తీక మోసం కదా, దీంట్లో కానీ శివరాత్రి శివయ్య నెలలో కానీ శివరాత్రిలో కానీ అవి తింటే చాలా మంచిది నాయనా.
అక్కడ చూసి చెప్పు. అవునా?
బాగా శుద్ధంగా ఉంటాం కదా.
అంటే ఎప్పుడు ఎవరు ఇట్లా తినరు, నువ్వు తింటున్నావే?
ఎవరు మా గురువు మాకు చెప్పించినాడు ఎప్పుడు 30-40 ఏళ్ళప్పుడు. అప్పటి నుండి ఇటు ఇట్లా నెలలు వస్తే ఒక 41 దినము తింటే ఈ శుద్ధం చేసుకుంటాం కదా, కడుగుతాం కదా చుట్టూ పద కడిగేసి శుభ్రంగా వేసుకొని ఈ తెల్లది బూజంతా కడిగేసి ఆకులు ఎంచి 9 ఆకులు, 9 ఆకులు ఆకులు 9 ఆకులు శుద్ధంగా కడిగేసి ఆడ మనం ఈ ఆకులు పరిచేతాన తనక నీళ్లు చల్లేసి మళ్ళీ ఆకులు పరుచుకొని అన్నం దీంట్లో పెట్టుకొని కూర వేసుకొని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమో నమ శివాయ.
అవును, ఈ పాలు పాడు తింటే ఎట్లా? సరే. 9 ఆకులు ఆకులు. తినాల.
వినాయక పార్వతి తనయ పన్నగ భూషణ విఘ్న వినాయక వాయుపుత్ర, నాలో ఎన్ని తప్పులు వచ్చినా క్షమించి నాకు ఆరోగ్యం అంటే ఆయన ఏగల సార్. జలాబడ నైట్లో పడవగా పామే మనల్ని కరిచివచ్చు, ఇసమరాదు. తేడే గడిచేయవచ్చు, మనకేం ఇసమరాదు. జెర్రి గడిచవచ్చు, ఇసమరాదు. కొన్ని కర్మాలు తొలగుతాయని వీటిల్లో.
ఇలా దీంట్లో తింటారు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా అవ్వ అయితే ఇవి ఆకులు అయితే కడుక్కుంటున్నది. కడుక్కొని అయితే చెప్పు.
ఈ ఆకులు ఒక్కొక్కటి కడగాలి బాబు.
ఆహా, అంటే ఇది పాలు ఈ తెల్లవి ఏమీ లేకుండా.
పాలు తెల్లవి ఏమి లేకుండా కడిగియల్లా.
చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా కడిగేసిందో మా అవ్వ. ఈ ఆకులు అన్నం తింటుందంట. ఇలా కడుక్కోకుండా తింటే ఏమవుతుంది?
పాలు కదా బాబు, పొక్కుతాను నేను.
ఆహా. అంటే కడుక్కోవాలా?
అలా ఇట్లా తనక నీళ్ళతో బోర్లు పోతా ఉన్న పైపులు వస్తానే ఇట్లా నీళ్ళతో కడగాల.
ఇది ఇంక తీసుకెళ్ళి దీంట్లో అన్నం తినాల.
బాబు,
ఇప్పుడు చెప్పు.
ఈ ఆకులు తెచ్చి ఇలా వరసల్లా, ఇలా వరసల్లా,
ఒక్కో దాని మీద ఒక్కొక్కటి.
ఒక్కో వరసల్లో మళ్ళీ ఇలా వరసల్లా,
ఓ, ఈ పక్క వెయ్యాలి.
మళ్ళీ ఇలా వరసల్లా,
ఓ, ఈ పక్క.
మళ్ళా ఇలా వేయాల, ఇట్లా వేసుకోవాల.
ఇప్పుడు దగ్గరికి రానా? ఇట్లా చూపి, ఇది పైకి ఎత్తు చేతులు. ఇలా వేసుకోవాలా?
ఇలా వేసుకొని భోజనము ఇలా పెట్టుకోవాలి.
అంటే కూర పాడేం పోదు కదా?
ఏమిటి పోతుంది బాబు? చూడు, ఒక్కసారి చూడు ఏమిటి పోతుందో. ఎంత సాంబారు కావాలో, ఎంత బువ్వ కావాలో, ఏం కావాలో నీకు. అట్లా ఇలా వేసుకునేది.
ఇప్పుడు కూర వేసుకొని తినేది.
కూర వేసుకొని తినేది. అట్లా వేసేది.
ఇలా తింటే చాలా మంచిదా?
ఎలా తినాలి బాబు? ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమో నమ శివాయ అనుకొని భోజనం చేసుకుంటే కొన్ని కర్మాలు తీరుతాయి.
ఒక పతి మించి మన టైం బాగలేకుంటే ఒక సర్పం కరుస్తుంది, ఇసం ఎక్కదు. ఒక తేలు కరిచిన ఇసం ఎక్కదు. ఒక జర్రి కరిచిన మన పక్క ఇసం అనేది రాదు. కొంతకాలం మనకు మేలు కలుగుతాయి. గుర్తించుకొని వీటిల్లో తినాలి బాబు. ఏ నెలలో? ఈ నెలలో.
కార్తీక మాసం లాస్ట్ నెల.
కార్తీక మాసం అయిపోయేటప్పుడు ఆ 9 దినాలు లేదు 21 దినము తింటే అర్ధ మండలం. 41 దినము తింటే 2 నెలలు వస్తుంది, ఈ నెల వెళ్ళిపోతుంది. కాబట్టి అర్ధ మండలం తింటే 21 దినము.
ఆడ కోతులు వచ్చినాయి.
దా దామ్మా. అయ్యా.
ఆడ చూపి కోతులు. అట్లా తింటే మంచిదా?
అది తింటే మంచిది నాన్న.
ఇట్లా ఎన్ని రోజులు తినాలా?
21 దినము తింటే అర్ధ మండలం. 41 దినము తింటే ఒక్క మండలము, అర్ధ మండలం. 21 దినము తింటే అర్ధ మండలము. 41 దినము తింటే ఫుల్ మండలం.
ఆన్ చేసినావా? ఇంకెత్తుకొని కోతి తిమ్మన్నది పెట్టుకో. రా, కోతి తిమ్మన్నాను చెప్పు.
దా. హలో, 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 అక్కడ లేరే. దా. హలో. దా. ఆడొకటి వస్తాను.
అవి ఇట్లా వచ్చిందంటే బాగుంది. ఇలా తింటే చాలా మంచిదా?
21 దినం తింటే అర్ధ మండలము, 41 దినం తింటే ఒక మండలం.
కోతులు కూడా రాలేదు.
పడింది ఒక్క కోతన్నా?
పడింది. ఉండే, ఏడున్నాయి చూద్దాం. అవి ఏడాది దూరం వెళ్ళిపోతున్నాయి.
శివాయ శంకర, నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ శంకర. ఓం శివాయ, ఓం శివాయ, ఓం శివాయ శంకర.
పార్రా.
నమ నమ శివాయ, నమ శివాయ.
పాడు నువ్వు ఇంకా. చెప్పు. చెప్పు.
ఓం శివాయ, ఓం శివాయ.
చెప్పు.
పాట రాదు.
పాట రాదా?
నా రాదా?
పాలులా? లే, పాలులా?
ఓ, రాను బాబా, రాను.
ఇదిగా పాలులా? పాట.
రా రే.
రా. పాట రాదు నా.
రే, రా. వీడియో తీస్తాను రా. పాట పాడు. ఆవ చెప్పింది పాడు.
అవు పోతే.
ఈడికి రా.
నువ్వు ఈడికి రారా?
ఈడికి రా.
ఏ మా. ఈ పాట.
ఈడికి రా పోడా. నువ్వు పాడు.
ఏ బాబా.
పాడు.
నువ్వు పాడు రాజవ్వ.
ఓం శివాయ, ఓం శివాయ, ఓం శివాయ శంకర. నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ శంకర. శంభో శంకర శివ, ఓం శివాయ శంకర. శరణంబో నమ శివ, ఓం శివాయ శంకర. ఏయ్, ఏయ్.